సర్కిల్ అంటే మనకే ఉంది సార్, కానీ ఎవరి మీద లేదు. కంగ్టి, సిర్గాపూర్, కల్హేర్ మండల ప్రజలకు ముఖ్య సూచన. రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాల వల్ల వాగులు, వంకలు, బ్రిడ్జెస్ అన్నీ బాగా హెవీగా ప్రవహిస్తున్నాయి. రోడ్ల మీద కూడా ప్రవహిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. మేము ప్రజల భద్రత దృష్ట్యా కొన్ని రోడ్లు మూసేయడం జరిగింది. అవి కల్హేర్ మండలంలో మా రాపర్తి నుండి మీర్ఖాన్పేట మధ్యలో ఉన్నటువంటి రోడ్డు బ్రిడ్జ్ వద్ద అది అదొకటి. పిట్లం నుండి కల్హేర్ నుంచి పిట్లం వెళ్ళే దారిలో నల్లవాగు అదొకటి. అదేవిధంగా సిర్గాపూర్లో గైరాన్ తండా నుండి వాసర వెళ్ళే వంగల్ వెళ్ళే వాగు అది కూడా ఎక్కువ ప్రవహిస్తుంది. దయచేసి ఎవరు దాటడానికి ప్రయత్నం చేయొద్దు. అదేవిధంగా వాసర్ నుండి కంటి రోడ్డు బ్రిడ్జి పైన వెళ్ళినప్పుడు ఎవరు కూడా దాటడానికి ప్రయత్నం చేయొద్దు దయచేసి. అట్లే ఈ నల్లవాగు కూడా ఓవర్ఫ్లో అయ్యి మత్తడి దుంకుతున్నది కాబట్టి ఫిషర్ చేపలు పట్టడానికి కూడా ఎవరు కూడా సాహసం చేయొద్దు. అది ఎక్కువ వస్తున్నది పైనుంచి వాటర్, మత్తడి కూడా ఎక్కువ దుంకుతున్నది కాబట్టి ఎవరు పోవద్దు దాంట్లకు. అదేవిధంగా కంటి మండలంలో రాసోల్ నుండి కంటికి వచ్చే బ్రిడ్జ్ వద్ద ఎవరు కూడా దాటడానికి ప్రయత్నం చేయొద్దు, అది కూడా మూసేయడం జరిగింది. అదేవిధంగా బాన్సువాడ డి బాన్సువాడ నుండి కంటి వచ్చే దారి, జంగి కే జంగి బి నుంచి కంటి వచ్చే దారి, అదేవిధంగా భీమ్రా నుంచి వచ్చే భీమ్రా నుండి కం మన కంటికి వచ్చే దారి కూడా ఇవన్నిటిని కూడా తాత్కాలికంగా మూసేయడం జరిగింది. ఎవరు కూడా వీటిని దా దాటడానికి ప్రయత్నం చేయొద్దు దయచేసి. అత్యవసరం అనిపిస్తే మాత్రమే బయటకు రావాలి, ఎవరు కూడా ఊరికనే బయటకు రావద్దు. ప్రజల భద్రత దృష్ట్యా కొన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. ఇది గమనించాలని చెప్పేసి అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.